Hi friends, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. కూటమి ప్రభుత్వం ఎమ్మెల్యేలు ఇంటింటికి తిరిగి ఈ సంవత్సర కాలంలో ఈ ప్రభుత్వం చేసిన అభివృద్ధులు ఏంటి, ఇచ్చిన సంక్షేమాలు ఏంటి, వాటి గురించి ప్రజలకి చెప్పబోతున్నారట. అంటే గడప గడపకి తిరిగి వాళ్ళు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమాలు, మేము ఇది చేసాం, ఇలా చేసాం, పోలవరం ఇలా చేసాం, అమరావతిని ఇలా చేయబోతున్నాం, ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం, తల్లికి వందనం పథకం ఇచ్చాం, ఇలాంటివన్నీ జనాల్లోకి తీసుకువెళ్ళబోతున్నారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఏదైనా ఒక సంక్షేమ పథకం రిలీజ్ చేయాలి అంటే భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ రోజు బటన్ నొక్కి ఆ డబ్బుల్ని రిలీజ్ చేసి ప్రజలకు అందజేసేవాళ్ళు. అయితే ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు, ఎలాంటి హడావుడి ఆర్భాటం హంగామా లేకుండానే. పెన్షన్ ఇచ్చారు, అది కూడా అంతే, ఎలాంటి ఆర్భాటం లేకుండా చేశారు. ఆ తర్వాత తల్లికి వందనం పథకంతో 67,000 కోట్ల రూపాయలు రిలీజ్ చేశారు. ఇది కూడా ఎలాంటి హడావుడి ఆర్భాటం హంగు లేకుండా సింపుల్గా ఆయన ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. తర్వాత వాళ్ళు అకౌంట్లో మనీ క్రెడిట్ చేశారు. అయితే మేము చేస్తున్న పనులు జనాల్లోకి వెళ్ళాలంటే ఎలా అనేది వాళ్ళ ఆలోచన. సో దానికోసమే ఈ జూను 23వ తారీఖు నుంచి జూలై 23వ తారీఖు వరకు ఎమ్మెల్యేలు ఇంటింటికి తిరిగి వాళ్ళు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు వివరించే పనిలో పడుతున్నారట అని కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఒక రకంగా ఇది మంచి పనే. ఎందుకంటే ప్రజల్లో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఎక్కితే అభివృద్ధి మాత్రమే చేస్తారు, సంక్షేమాలు ఇవ్వరు అనే అటువంటి ఆ మచ్చ ఏదైతే ఉందో దాన్ని తుడిచిపెట్టే విధంగా ఈ సూపర్ 6 పథకాలు అనేవి అమలు చేస్తూ ఉన్నారు. 1 by 1 almost super 6 పథకాలు అయిపోయినట్లే అని మొన్న ఆయన మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ జనాల్లోకి వెళ్ళేది ఎందుకయ్యా అంటే అభివృద్ధి సంక్షేమం రెండు కలిపి చేస్తున్నాం మేము, ఇక మీదట కూడా ఇలానే చేస్తాం, మేము ఇలా చేసామని ప్రజలకు చెప్పడానికి ఒక పాయింట్ అయితే, గత ప్రభుత్వంలో సంక్షేమం అమలు చేశారు, అభివృద్ధి జరగలేదు అని చెప్పేది ఇంకో విషయం అనుకోవచ్చు. ఎందుకంటే అందరికీ తెలిసినటువంటి విషయమే ఇది. ఎందుకంటే గత ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు మాత్రమే ఇచ్చారనే విషయం తెలుసు అందరికీ. బటన్ నొక్కితే డబ్బులు పడేవి, నేను బటన్ నొక్కాను డబ్బులు పడినాయి అని చెప్పి Jagan Mohan Reddy గారు కూడా చాలా సందర్భాల్లో మాట్లాడారు. కానీ అభివృద్ధి ఏదయ్యా అంటే అభివృద్ధికి నోచుకునే Andhra Pradesh అనేది మన అందరికీ తెలుసు. ఎన్నో పేపర్లో చూసాం, నేషనల్ మీడియాలో కూడా ఆ అమరావతి రాజధాని గురించి కానీ, Andhra Pradesh రోడ్ల గురించి కానీ, Andhra Pradesh డెవలప్మెంట్ల గురించి కానీ ఏ రకమైనటువంటి వార్తలు వచ్చాయో, ఎంత అవమానం పడ్డామో మనం అందరం చూసాం. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు ఇక్కడ. మేము అమరావతిని డెవలప్ చేస్తున్నాం, అలాగే Andhra Pradesh ని డెవలప్ చేస్తున్నాం, రోడ్లు వేసాం, సంక్షేమ పథకాలు ఇస్తున్నాం, అలాగే ఎడ్యుకేషన్ డెవలప్ చేస్తున్నాం, హాస్పిటల్ డెవలప్ చేసే ప్రయత్నం చేస్తున్నాం అని చెప్పి జనాల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం అని మనం చెప్పుకోవచ్చు. మరి ఏదైతే ఈ సంక్షేమ పథకాలు రిలీజ్ చేస్తున్నారో కూటమి ప్రభుత్వం గురించి జనాల్లో అపోజిషన్ వాళ్ళకు కూడా కొంత భయం పట్టుకుందని చెప్పొచ్చు. అపోజిషన్ వాళ్ళు ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం మీద ఎత్తి చూపడానికి ఏ అవకాశం లేదు. వాళ్ళకు దొరికిందల్లా ఏంటయ్యా అంటే సంక్షేమ పథకాలు అమలు చేయరు చంద్రబాబు నాయుడు గారు వస్తే, ఈ ఒక్క మాట మాత్రమే చెప్పుకుని తిరిగేవాళ్ళు ఇప్పటి వరకు. ఇప్పుడు ఈ సంక్షేమ పథకాలు కూడా 1 by 1 అమలు అయిపోతూ ఉన్నాయి. సూపర్ 6 పథకాల్లో అతిపెద్ద పథకం ఈ తల్లికి వందనం పథకం, దాన్ని కూడా అమలు చేయడంతో అపోజిషన్ వాళ్ళకి మనం వాళ్ళని ఏ రకంగా ఆరోపిద్దాం, వాళ్ళ మీద ఏం వంక చెబుదాం అనడానికి అవకాశం లేదు. ఇంటింటికి తిరిగి వీళ్ళు చేసిన సంక్షేమం అభివృద్ధి గురించి చెబితే జనాల్లో ఇంకా కూటమి ప్రభుత్వం మీద నమ్మకం పెరుగుతుంది. ఇప్పటి వరకు ఏదైతే వైసీపీ పార్టీకి 40% ఓటింగ్ ఉందని చెప్పుకుంటున్నారో అది కూడా తగ్గే అవకాశం ఉందన్నట్టుగా నిపుణులు భావిస్తున్నారు, చాలామంది అనుకుంటున్నారు. ఎందుకంటే ఆ 40% ఓటింగ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంతమంది అభిప్రాయం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు సంక్షేమ పథకాలు అనేవి అమలు చేయరు, హామీలు ఇచ్చి గాలికి వదిలేస్తారనేది వాళ్ళ వాదన. కానీ ఈ సంక్షేమ పథకాలను అమలు చేసే దిశగా ఈ ప్రభుత్వం అడుగులు వేయడంతో ఆ 40% ఓటింగ్ కూడా ఇటు కన్వర్ట్ అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి. ఇప్పటికే వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి కీలక నేతలు, కొంతమంది ఆ పార్టీలో పెద్ద రకంగా వ్యవహరించినటువంటి నేతలు కూడా టీడీపీ పార్టీలోకి, కూటమి ప్రభుత్వంలోకి, జనసేన పార్టీలోకి వలసలు వెళ్ళిపోయిన సందర్భాలు కూడా మనం చూసాం. ఇక వ్యతిరేకత ఎక్కడ ఉంది అంటే కూటమి ప్రభుత్వం ఉమ్మడిగా పోటీ చేసేటప్పుడు జనసేన సిద్ధాంతాలు నచ్చకో, టీడీపీ సిద్ధాంతాలు నచ్చకో వైసీపీలో వెళ్ళిపోయిన వాళ్ళు మాత్రమే అక్కడ ఉండి కూటమి ప్రభుత్వాన్ని విమర్శించే పరిస్థితి ఉంది. అలా చాలామంది వెళ్ళిపోయారు. జనసేనలో సీటు దక్కలేదనో, అలాగే టీడీపీలో సీటు దక్కలేదనో వైసీపీలోకి వెళ్ళిపోయారు. ఆ తర్వాత కూటమి ప్రభుత్వాన్ని విమర్శించడం మొదలుపెట్టారు. అదే జరుగుతుంది. అలాగే ఈ ప్రభుత్వం ఎక్కిన దగ్గర నుంచి ఎమ్మెల్యేలు, ఎంపీలు సరైనటువంటి భాష మాట్లాడాలని చెప్పి అసెంబ్లీలో కానీ ప్రజలతో కానీ అనుచితంగా వ్యవహరించొద్దని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మొదటి నుంచి హెచ్చరిస్తూనే ఉన్నారు. అలా మాట్లాడిన వ్యక్తులు ఎవరైనా ఉంటే వాళ్ళ మీద తగిన చర్యలు కూడా తీసుకుంటా ఉన్నారు. దాంతోపాటు గత ప్రభుత్వం ఏదైతే కక్ష సాధింపు చర్యలు చేసిందో అది ఇప్పుడు మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకుందాం, డెవలప్మెంట్ మాత్రమే మన జెండా, ఎజెండా అని ఈ కూటమి ప్రభుత్వం కూడా అడుగులు ముందుకేస్తున్నట్టుగా తెలుస్తుంది. ప్రజల్లో కూడా కూటమి ప్రభుత్వం గురించి కొంతవరకు మంచి ఆలోచనే ఉంది. మరి దీని మీద ఎమ్మెల్యేలు ఇంటింటికి తిరిగి వాళ్ళ పార్టీ గురించి కానీ, చేసిన సంక్షేమం అభివృద్ధి గురించి కానీ జనాలతో మాట్లాడే విషయం గురించి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమంది షేర్ చేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.